అందరికీ నమస్తే అండి. మీకు ఒక అద్భుతమైన వీడియో చూపిస్తానండి ఇప్పుడు. సాక్షిలో మా మునిబాబు ప్రసాద్, అదే తాగుబోతు ప్రసాద్, కేఎస్ ప్రసాద్ ఒక విశ్లేషణ చేసుకొచ్చాడండి. ఎంత జోక్ అంటే అది. మొన్న సిట్ అధికారులు పదకొండు కోట్ల రూపాయలు సీజ్ చేశారు కదా, ఆ డబ్బులు ఫేక్ అంట, నకిలీ అంట, ఇప్పటి నోట్లు కాదంట. రెండు వేల పదహారులో అప్పుడు నోట్ల రద్దు చేశారు కదా, పాత ఐదు వందల రూపాయలు ఆ డబ్బులంట. ఇది మనిషి అనాలా పశువు అనాలా నాకు అర్థం కావట్లేదండి. ఒకసారి ఏమని మాట్లాడుతున్నాడో వినిపిస్తా చూడండి.
ప్రసాద్ గారు, జూలై ముప్పైన ఒక వీడియో పదకొండు కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి వీడియో ఒకటి చూపించారు. మూడు రోజులు గ్యాప్ ఇచ్చారు. ఆ వీడియోది కోర్టులో అడిగేటప్పటికి అక్కడి నుంచి పారిపోయారు. ఇవన్నీ చూసిన తర్వాత మూడు రోజులకి ఆగస్టు రెండున రెండో వీడియో రిలీజ్ చేశారు. ఈ వీడియోలో ఏముందంటే రెండు వేల రూపాయల నోట్ల కట్టలు కనిపిస్తున్నాయి. రెండు వేల రూపాయలు లేదు కదా, అది ఎప్పుడో చలామణిలో ఆగిపోయాయి కదా అని వైఎస్ఆర్సీపీ అడిగితే దానికి ఎక్కడా లేదు, జల్సాలు చేశారు, లేకపోతే ఇక్కడ ఫోటోలు దిగారు, ఇవన్నీ చూపిస్తూ వస్తున్నారు. కోర్టుకి ఈ రెండు వీడియోలు ఈ కేసుకి సంబంధించి సమర్పిస్తే ఇది కేసు మీద ప్రభావం చూపిస్తుందా, తుస్సుమంటుందా?
మీకు ప్రభావం ఆల్రెడీ చూపించేసింది, మీరు అర్థమవుతుందో లేదో. ఈయన ఒక ట్రంప్ కార్డు కింద వాడారు వెంకటేష్ నాయుడు.
ఓకే
ఆల్రెడీ డిజోనింగ్ స్టార్ట్ అయిపోయింది. మీకు డిజోనింగ్ స్టార్ట్ అవ్వబట్టే రెండో ట్రైల్ అండ్ ఎర్రర్లో రెండు వేల నోట్లు ఉన్న పనికిమాల చెత్తను తీసుకొచ్చి పెట్టారు. మీకు ఇక్కడ ఇందులో గమనించవలసిన విషయం ఏంటంటే, ఫస్ట్ మీకు దొరికిన పదకొండు కోట్లు కూడా మిఠాయి నోట్లే,
ఓకే
<laughs>
మోడీ గారు ఎత్తేసిన డబ్బులే అవి. మనం అందరం నోట్లో మట్టి కొట్టిన డబ్బులు ఉన్నాయి కదా, అది ఫస్ట్ లేపేసిన నోట్లు.
ఏవి ఫస్ట్ పదకొండు
అంటే ఇది డిమానిటేషన్లో ఐదు వందల నోట్లు రద్దు చేశారు, పాత నోట్లు.
అవును.
అవి బయట డెనామినేషన్ చూపించమంటే అదే తాత్సారం పడుతున్నారు. మీకు రెండోది ఆల్రెడీ ఈ రెండో కట్టలు ఎప్పుడైతే చూపించారో ఆల్రెడీ డిజోన్.
కాదు, నువ్వు కడుపుకి అన్నం తింటున్నావా అశుద్ధం తింటున్నావా? అసలు ఆ రోజున ఆ వీడియోని కళ్ళెట్టుకొని చూసావా? నీకు ఒకసారి చూపిస్తాను నీట్గా వివరంగా. మనం ఏ డబ్బులు సీజ్ చేసారు, అసలు ఆ సబ్జెక్ట్ ఏంటి అనేది మనం తెలుసుకో. ఊరికి రెండు పెగలేస్తాడు, వస్తాడు, కూర్చుంటాడు, ఆ నోటుకు వచ్చిన దానిలో వాగేసి వెళ్ళిపోతాడు. చూసి తగలడు. పాత నోట్ల కొత్త నోట్ల, పాత నోట్లకి కొత్త నోట్లకి తేడా ఏంటి, వ్యత్యాసం ఏంటి, పాత నోట్లు ఏ కలర్లో ఉంటాయి, కొత్త నోట్లు ఏ కలర్లో ఉంటాయి, అక్కడ క్లియర్గా అంత స్పష్టంగా కనబడుతుంటే ఈ దిక్కుమాలోడు వచ్చి రెండు వేల పదహారు పదిహేడు అనుకో, పదహారులో అప్పుడు రద్దు చేశారు కదా ఆ నోట్లు అని చెప్పుకుంటున్నాడు ఇక్కడ. మరి నువ్వు మనిషివా పశువా నాకు అర్థం కావట్లేదు. నేను ఏ జోడిచి కొట్టాలి అసలు? ఇగో విను, చూడు, తగలడు,
పార్టీలో నేను పెట్టినటువంటి రాజీవ్ గారు, సర్వాధికారి ప్రోగ్రాం పెట్టినటువంటి ప్రసన్న కుమార్ గారు.
కనబడుతున్నాయి కదా స్పష్టంగా. ఇందులో పాత నోట్లు ఎక్కడ ఉన్నాయి, ఎన్ని కొత్త నోట్లే కదా. సరే ఇదిగో కనబడుతున్నాయి చేతిలో నోట్లు, ఈ పాత నోట్ల కొత్త నోట్ల? నీకు సబ్జెక్టు పాడు ఏమన్నా తెలుసా అసలు? నేను ఇందాకే చెప్పాను, ఇందాక వీడియోలో కూడా చెప్పా, రోజులు గడిచే కొద్దీ జనం మర్చిపోతారులే, మనం ఏం చెప్పినా ఎంత సొలు వాగుడు వాగినా నడిచిపోతుంది అనే ఉద్దేశం అన్నమాట. జగన్మోహన్ రెడ్డి కానించి వైసీపీ నాయకులు, వైసీపీకి సంబంధించిన మేధావులు, ఈ ఈ పకోడీగడు వీడు మాట్లాడితే అందరినీ పకోడీగాడు, కృష్ణ డబ్బాగాడు, పోర డబ్బాగాడు, వీడు ఏది పడితే అది మాట్లాడేస్తా ఉంటాడు, ఈ తాగిపోతాడు.
అసలు బుర్రా బుద్ధి జ్ఞానం ఉన్నవాడు ఎవడైనా సరే అవి పాత నోట్లు అంటాడండి. అంత స్పష్టంగా కనబడుతున్నప్పుడు అసలు మీ వల్ల ఎవరికి ఉపయోగం అని అడుగుతున్నా. పైగా ఈ కేసులకి సంబంధించి ఆ ఈశ్వర్ గాడు ఈయన్ని అడగడం, కోర్టులో నిలబడద్దా నిలబడద్దా అని చెప్పేసి అది ఇంకా పెద్ద దరిద్రం. అది అది పొద్దుల పుస్తకం అడుగు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ముందు, ఈ ఎన్నికల ముందు సర్వేల పేరుతో ఒక పొద్దుల పుస్తకం పట్టుకొచ్చేవాడు. మనం చిన్నప్పుడు కొట్టు దగ్గర కొట్టు దగ్గర పట్టుకెళ్ళేవాళ్ళం కదా, కిరాణా కొట్టుల దగ్గర పొద్దుల పుస్తకం ఇస్తారు కదా, చిన్న చిన్న పుస్తకాలు. రోజు ఏం పట్టుకెళ్ళినా రాస్తూ ఉంటారు. మనకు నెల నెలలోనో లేదంటే వారం రోజుల్లోనో ఎప్పుడోకప్పుడు డబ్బులు ఉన్నప్పుడు ఇచ్చేటోళ్ళు. అలాంటి పొద్దుల పుస్తకం మీద సర్వే అని చెప్పి రాసుకొచ్చేవాడు మునుబాబు సర్వే. అప్పుడు అలాగే చెప్పుకోవచ్చు పక్కుడి కోళ్ళు. ఇగో ఇప్పుడు కూడా అలాగే మాట్లాడుతున్నాడు. అంత వయసు వచ్చింది, ఉన్న వాస్తవాలను మనం చెప్పాలి. ఏం లేదు, తీర్పు కూడా ఇచ్చేస్తాడు. ఇంక తీర్పు చెప్పేమన్నా ఆ సాక్షిలో కూర్చొని తీర్పు చెప్పేస్తాడు, చెప్పేస్తాడు కూడా నాడు. తీర్పు చెప్పేమన్నా చెప్పేస్తాడు. ఏమంత ఎరగదీసాడు అని చెప్పేసి కోర్టులో నిలబడుతుందా లేదా, ఆ పెద్ద అడ్వకేట్ అని చెప్పేసి అని అక్కడ కూర్చొని చెప్తాడు. అడిగే ఏనాబొచ్చు తెలియదు, ఏదో ఊరికే మాట్లాడడం వాగడం తప్పితే ఏనాబొచ్చు రాదు. నాకు ఈ వీడియోలో ఇంకాస్త స్పష్టంగా అర్థమైపోయింది నాకు. ఊరితే డమ్మీగాని తీసుకొచ్చి కూర్చోబెట్టి మా మీద రుద్దేశారంతే. విశ్లేషకుడిగా చాలామంది అయిపోతున్నాడు. లేదండి, దూరు వాస్తవాలు చెప్పే ప్రయత్నం చేసేటప్పుడు కనీసం ఆ వీడియోలో ఏముంది కనీసం అదన్నా చూసి మాట్లాడాలి. లేదు అది కూడా చూడకుండా మాట్లాడితే ఇలాగే మాలాంటి వాళ్ళ చేత అనిపించుకోవాలి కాదా? ఇప్పుడు అంత స్పష్టంగా కనబడుతున్నా సరే వాటిని ఫేక్ నోట్లు అంటాడు, మిఠాయి నోట్లు. పైగా ఈ పంచి డైలాగులకి ఏం తక్కువ ఉండదండి. ప్రతి ఒక్కరికి పేర్లు ఎట్టేస్తాడు, ప్రతి ఒక్కరిని వ్యంగ్యంగా ఎటకారంగా ఏది పడితే అది మాట్లాడతాడు. మళ్ళీ ఎవరైనా తిరిగి ఏదన్నా అంటే ఏడుస్తాడు మళ్ళీ. అది ఒకటే వచ్చింది. విశ్లేషణ చెయ్యి, కనీసం చూసి తగలడు. మనం ఏం మాట్లాడుతున్నాం, దేని గురించి మాట్లాడుతున్నాం, అసలు ఆ రోజు ఏం జరిగింది, ఆ నోట్లు ఇప్పటి నోట్లా పాత నోట్లా, కనీసం కళ్ళు కనబడుతున్నాయిగా, ఎంత స్పష్టంగా కనబడుతున్నాయిగా, అది కూడా చూడవా? అంటే రోజులు గడిచిపోయినాయి కదా నా, ఆల్రెడీ ఒక వారం రోజులు అయిపోయింది కదా, జనాలు మర్చిపోయి ఉంటారులే, ఆ వీడియోలు ఎక్కడో ఉంటాయిలే, ఇప్పుడు మనం అనేది ఎవడు చూస్తారులే అని చెప్పేసి అని ఉద్దేశమా? ఇలా కొడితే అలా దొరికితే మరింత దిగజారిపోవాలా? ఆ జగన్మోహన్ రెడ్డి అంతే, నువ్వు అంతే, ఆ సాక్షిలో ఆ యాంకర్ ఈశ్వర్ గాడు అంతే, ఆ వెంకటరెడ్డి గారు అయితే అంతకన్నా గౌరవాడు, ఇంకా చెప్పుకోవాల్సిన లేదు. ఇంకా మొదట్లో ఆ వీడియోకి మాకు సంబంధం లేదు, ఆ డబ్బులకి మాకు సంబంధం లేదని చెప్పి వచ్చారు. ఆ తర్వాత ఆ వెంకటేష్ నాయుడు వీడియో బయటకు వచ్చిన తర్వాత మొదట సాక్షిలో చెవిరెడ్డి ఫ్రెండ్ అనే రాసుకొచ్చారు, చెవిరెడ్డి స్నేహితుడిని అరెస్ట్ చేశారని చెప్పేసి అని రాసుకొచ్చారు. తర్వాత మళ్ళీ ఫోటోలు అన్నారు, చంద్రబాబు నాయుడు గారి మనిషి అన్నారు, రెండు వేల నూట రూపాయలు అక్కడ ఎందుకు ఉన్నాయి, ఎప్పుడో రద్దు చేశారు కదా అని మాట్లాడుకొచ్చారు. ఇవాళ ఏమని మాట్లాడుతున్నారంటే ఆ డబ్బులు అసలు చలామణిలో లేవు, అవి ఇప్పుడు నోట్లు కాదు, ఎప్పుడో రద్దు చేసిన డబ్బులు అని మాట్లాడుతున్నారు. మరి మిమ్మల్ని మనుషులు అనాలా పశువులు అనాలా?
అంటే కవర్ చేసుకునేలో ప్రయత్నం అన్నమాట. ఇప్పుడు వాస్తవానికి ఏ తప్పు చేయకపోతే ఒక మాట మీద నిలబడతారు, ఒకటే చెప్తారు, ఇన్ని రకాలుగా మాట్లాడరు. పూటకు ఒక మాట, నిమిషానికి ఒక మాట, మనకి ఎలా అనుకూలంగా ఉంటే అలా. మొన్నటి వరకు ఏమన్నారు, మాకు సంబంధం లేదన్నారు కదా. పైగా ఇవాళ మిఠాయి నోట్లు, కోర్టులో ఏం చెప్పింది ఏం చెప్పలేదు చెప్పంది కూడా వీళ్ళే ఇక్కడ చెప్పేస్తారు. వీళ్ళే ఇక్కడ వీళ్ళిద్దరు ఆ స్టూడియోలో కూర్చొని తీర్పులు ఇచ్చేస్తారు. ఆ అధికారం అంటే ఆ వెసులుబాటు లేదు కానీ అది కూడా చేస్తారండి, తీర్పులు కూడా వీళ్ళు ఇచ్చేస్తారు. కొన్ని రోజులు పోతే మాకు ఎలాగో గొర్రెలు ఉన్నాయి కొన్ని నమ్ముతారు. మా మా పేటీఎం కార్యకర్తలు ఉన్నారుగా, వాళ్ళు ఏం చెప్పినా సరే క్లియర్గా నమ్మేస్తారు. ఇంక వీళ్ళే కూర్చొని ఇంకా మా పకోడీ కూడా ఉన్నాడు కదా కేఎస్ ప్రసాద్, ఆడికి ఒక కోట వేసేస్తారు. కోట వేసి ఇంకా తీర్పులు కూడా మీరే చెప్పేస్తే ఎదురు రోజులు పోద్దేమో ఆ సాక్షిలో కూర్చొని. అంత వయసు వచ్చిన తర్వాత కాస్త సిగ్గుండాలి విశ్లేషణ చేయడానికైనా సరే. దొరికిన తర్వాత రకరకాలుగా కప్పిపుచ్చుకునే ప్రయత్నాలు ఇవన్నీ కూడా ఎవడన్నా నమ్ముతాడా? ఇది ఈ విషయంలోనే కాదండి, ప్రతి దాంట్లోనూ కూడా, ఈ లిక్కర్ స్కామ్లోనే కాదు ప్రతి దాంట్లోనే కూడా వాళ్ళు ఇమీడియట్గా అప్పటికప్పుడు స్పందించరు. ఒక నాలుగు రోజులు పోయిన తర్వాత ఆ విషయాన్ని అందరం మర్చిపోయిన తర్వాత దానిపైన సపరేట్గా ఒక డిబేట్ పెట్టి అప్పుడు వీళ్ళ దగ్గర ఉన్న మేధావుతనాన్ని అంతా కూడా మన పైన రుద్దేసే ప్రయత్నాలు చేస్తారు. మామూలుగా రుద్దరు, భయంకరంగా రుద్దుతారు అనమాట. అప్పటికే నాలుగు రోజులు వద్ది మర్చిపోతూ ఉంటారు. ఆ వీడియోలు ఎక్కడో ఉంటాయి, మళ్ళీ ఆ వీడియోలు ఎతికి ఎవడు చూస్తారులే, మన ఏదో ఒకటి వాగెత్తే అయిపోద్ది కదా. ఈ ఒక్క స్ట్రాటజీని మాత్రం బాగా ఉపయోగిస్తారు. అంటే కావాలంటే మీరు బాగా గమనించండి, ఆ నోట్ల కట్ట ఆ డబ్బులు దొరికినప్పుడు కూడా ఇమీడియట్గా స్పందించలా, తర్వాత ఎప్పుడో స్పందించారు. ఇప్పుడు ఇలాగా ఈరోజు మాట్లాడినట్టు. ఆ వెంకటేష్ నాయుడు వీడియో శనివారం రోజు బయటకు వస్తే వాళ్ళు నిన్న మాట్లాడారు. రెండు రోజుల తర్వాత ముందు రాసుకుంటారు అనమాట, మనం ఎలా కవర్ చేయాలి, ఏ విధంగా మాట్లాడాలని. మరి ఈ రోజున జగన్మోహన్ రెడ్డి మాట్లాడాడు కదా, దాని గురించి ఎందుకు మాట్లాడలేదు? కాస్త ఇలాంటి పకోడీ విశ్లేషణలో నువ్వు మానేస్తే బాగుంటుంది కేఎస్ ప్రసాద్. ఎందుకు ఊరికే ఉన్న కాస్త పరువును కూడా నీ అంతటి నువ్వే తీసేసుకుంటున్నావు. ఇంకెప్పుడు కూడా ఇలాంటి పకోడీ విశ్లేషణలు చేయమాక. చేస్తే నీ పరువే పోద్ది, మా లాంటి వాళ్ళ చేత అనిపించుకోవాలి అంతే, అంతకుమించి ఏమీ లేదు అక్కడ.